గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ Jagan Mohan reddy గారు, పార్టీ సహచరులారా, పాత్రికేయ మిత్రులారా, అందరికి నమస్కారం. నేడు జరగబోతున్నటువంటి సాధారణ శాసనసభ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఇప్పుడే కీర్తిశేషులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద ప్రార్థన జరిపి వారి ఆశీస్సులు నిండుగా ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ ఎన్నికల బరిలో ఉన్నటువంటి వారికి ఇవ్వాలని ప్రార్థన చేస్తూ అధ్యక్షులు అప్రూవ్ చేసినటువంటి లిస్టు, టోటల్ లిస్ట్ ని ఒకేసారి ఇక్కడ విడుదల చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ శాసనసభకు నూట డెబ్బై ఐదు సెగ్మెంట్స్, అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. ఈ సెగ్మెంట్స్ అన్ని నేడు ఒక్కొక్కటి చదివి మీకు తర్వాత వినిపిస్తాను. అలాగనే ఇరవై ఐదు పార్లమెంట్ సభ్యులకు గాను ఇప్పటికే తొమ్మిది మంది సభ్యుల తాలూగా వివరాల్ని నిన్న సాయంత్రం విడుదల చేయడం జరిగింది. మిగిలినటువంటి పదహారు అభ్యర్థుల జాబితాని ఇప్పుడు ఇక్కడ మొదట మన సురేష్ గారు చదివి వినిపిస్తారు, తర్వాత అసెంబ్లీ జాబితాని నేను చదివి వినిపిస్తాను. నమస్కారం.
నిన్న సాయంత్రం తొమ్మిది గంటల సమయంలో ఒక తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులను ప్రకటించడం జరిగింది. వాటిని కూడా కలిపి చదవడం జరుగుతుంది. మొదటగా కడప వైఎస్ అవినాష్ రెడ్డి, రాజంపేట పివి మిథున్ రెడ్డి గారు, చిత్తూరు రెడ్డప్ప, తిరుపతి బల్లే దుర్గాప్రసాద్, హిందూపూర్ గోరంట్ల మాధవ్, అనంతపూర్ తలారి రంగయ్య, కర్నూలు doctor Sanjeev Kumar, Nandyal P Brahmananda Reddy, Nellore Adala Prabhakar Reddy, Ongole Magunta Srinivasa Reddy, Bapatla Nandigam Suresh, Narasaraopet Lavu Krishnadevarayalu గారు, గుంటూరు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మచిలీపట్నం బాలశౌరి గారు, విజయవాడ పి వరప్రసాద్ గారు, ఏలూరు కోటగిరి శ్రీధర్, నర్సాపూర్ రఘురామ కృష్ణంరాజు గారు, రాజమండ్రి మంగన భరత్ మరగాని భరత్, Kakinada Vanga Geetha, Amalapuram Chinta Anuradha, Anakapalli Kandre doctor Satyavathi, Visakhapatnam M M V M V V Satyanarayana, Vizianagaram Ballani Chandrasekhar, Srikakulam Duvvada Srinivas, Araku Goddeti Madhavi. ఇంకా ఇంకా ఏమన్నా ఎవరికైనా అనుమానాలు ఉంటే అడగచ్చు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేయమంటారా? ఓకే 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 మళ్ళీ ఒకసారి రిపీట్ మొత్తం అందరూ ఒకసారి వినండి. కడప కడప వైఎస్ అవినాష్ రెడ్డి గారు, రాజంపేట పివి మిథున్ రెడ్డి గారు, చిత్తూరు రెడ్డప్ప గారు, తిరుపతి బల్లే దుర్గా ప్రసాద్ గారు, హిందూపూర్ గోరంట్ల మాధవ్ గారు, అనంతపూర్ తల్లారి రంగయ్య గారు, కర్నూలు డాక్టర్ సంజీవ్ కుమార్, నంద్యాల పి బ్రహ్మానందరెడ్డి గారు, నెల్లూరు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, బాపట్ల మండిగం సురేష్, నర్సరావుపేట లావు కృష్ణదేవరాయలు గారు, గుంటూరు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, మచిలీపట్నం బాలశౌరి గారు, విజయవాడ పి వరప్రసాద్ గారు, పివిపి, వేలూరు కోటగిరి శ్రీధర్ గారు, నరసరావుపేట నర్సాపూర్ నర్సాపురం రఘురామ కృష్ణరాజు గారు, రాజమండ్రి మంగన భరత్, కాకినాడ వంగా గీత, మంగన ఓకే ఓకే రాజమండ్రి మార్గాని భరత్ గారు, కాకినాడ వంగా గీత, అమలాపురం చింత అనురాధ, అనకాపల్లి డాక్టర్ సత్యవతి, విశాఖపట్నం ఎంవివి సత్యనారాయణ, విజయనగరం బెల్లాని చంద్రశేఖర్, శ్రీకాకుళం దువ్వాడ శ్రీనివాస్ గారు, అరకు గొడ్డేటి మాధవ్ గారు. ఓకే.
ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లకు గాను ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీస్ తీసేస్తే, ఐదు కాన్స్టిట్యున్సీస్ తీసేస్తే మిగిలిపోయిన ఇరవై కాన్స్టిట్యున్సీస్ లో ఏడు మందిని బీసీలుగా ఎంపీలకు ఎంపీ క్యాండిడేట్లుగా డిక్లేర్ చేయడం జరుగుతూ ఉంది. ఇక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన లిస్టు ధర్మానంగా చదువుతాడు.
Jammalamadugu M Sri Sudheer Reddy, Proddatur Kadapa జిల్లాలో మొట్టమొదటి చదువుతున్నాను. ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మైదుకూరు రఘురామరెడ్డి, శెట్టిపల్లి, కమలాపురం పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, బద్వేల్ గుంటోటి వెంకట సుబ్బయ్య, కడప అంజద్ బాషా షహీద్ బేపరి, Pulivendula our leader Y S Jaganmohan Reddy, Rajampet Meda Venkata Mallikarjuna Reddy, Koduru Korumutla Srinivas, Rayachoti Gadikota Srikanth Reddy, Kuppam K Chandramouli. ఇది చిత్తూరు జిల్లా కింద స్టార్ట్ అవుతుంది కుప్పం నుంచి. నగిరి ఆర్కే రోజా, చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చిత్తూరు ఆరణి శ్రీనివాస్, పూతలపట్టు ఆయన జేఎంఎల్ శ్రీనివాస్, జేఎం శ్రీనివాస్ అంటే అంటుంటారు, జేఎంసీ అంటుంటారు అతను. Puthalapattu N S Babu, G D Nellore S C, K Narayana Swamy, Palamaner N Venkataiah Goud, Pileru Chintala Ramachandra Reddy, Madanapalle Nawaz Basha, Thamballapalle Peddireddy Dwarakanath Reddy, Punganur P Ramachandra Reddy, Tirupati Bhumana Karunakar Reddy, Srikalahasti B F Madhusudan Reddy, Satyavedu K Adimulam, Tadipatri Kethireddy Peddireddy Peddareddy. అవి తాటిపర్తి నుంచి అనంతపురం స్టార్ట్ అయింది. Anantapuram urban Anantha Venkatramareddy, Kalyandurg K V Ushasri Charan, Rayadurg Kapu Ramachandra Reddy, Singanamala Jonnalagadda Padmavathi, Guntakal Yella Reddy గారి Venkatramareddy, Uravakonda Y Visweswara Reddy, Hindupur K Iqbal Ahmed Khan, I G retired ex police officer, Raptadu Thopudurthi Prakash Reddy, Penugonda Malugundla Shankar Narayana, Dharmavaram Kethireddy Venkatramareddy, Madakasira M Thippeswamy, P V mile five, Puttaparthi Duddukunta Sridhar Reddy, Adoni Y Sai Prasad Reddy, Kurnool Hafeez Khan, Emmiganur K Chennakesava Reddy, Pattikonda K Sridevi, Aluru P Jayaram alias Gummanur Jayaram, Mantralayam Y Balanagi Reddy, Kodumur doctor Sudhakar Babu, Nandyal Shilpa Ravichandra Reddy, Allagadda Gangula Bijendranath Reddy, Banaganapalli Katasani Ramireddy, Srisailam Shilpa Chakrapani Reddy, Panyam Katasani Rambhupal Reddy, Dhone Buggana Rajendranath, Nandikotkur Arthur Arthur, Kavali Ramireddy Pratap Kumar Reddy, Nellore city Anil Kumar Polboina Ameerpur Yadav, Yadagiri Udayagiri Chandrasekhar Reddy Mekapati, Kovur Nallapareddy Prasanna Kumar Reddy.
Nellore rural Katamreddy Sridhar Reddy, Atmakur Mekapati Gautam Reddy, Venkatagiri Anam Ramanarayana Reddy, Gudur Varaprasad, Sarvepalli Kakani Govardhan Reddy, Sullurpeta Sanjeevaiah Kaliveti, Prakasam జిల్లా చీరాల ఆమంచి కృష్ణమోహన్, పర్చూర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు, సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు, ఆదంకి అదంకి బాచిన చెంచు గరటయ్య, Kandukur Mahidhar Reddy Manugunta, Kondepi doctor M Venkaiah, Ongole Balineni Srinivasa Reddy, Darsi Medisetti Venugopal, Markapuram K P Nagarjuna Reddy, Kanigiri Burra Madhusudan Yadav, Yerragondapalem doctor Suresh Adimulapu, Giddalur Anna Venkata Rambabu, Repalle ఇక్కడ నుంచి గుంటూరు రేపల్లె మోపిదేవి వెంకటరమణారావు, వేమూరు మెరుగు నాగార్జున, బాపట్ల కోన రఘుపతి, మంగళగిరి ఆళ్ల రామకృష్ణారెడ్డి, పొన్నూరు కిలారి రోశయ్య, తాడికొండ ఉండవల్లి శ్రీదేవి, గుంటూరు వెస్ట్ చంద్రగిరి యేసురత్నం, తెనాలి excise Tenali Annabathuni Sivakumar, Prathipadu S C Sucharitha Mekathoti, Guntur east Mohammed Mustafa Sheikh, Pedakurapadu Namburi Shankarrao, Chilakaluripet Vidadala Rajini, Sattenapalli Ambati Rambabu, Vinukonda Bola Brahmanaidu, Narasaraopet Gurupureddy Srinivasa Reddy, Macherla Ramakrishna Reddy Pinnela, Gurazala Kasu Mahesh Reddy, Nuzvid Meka Venkata Pratap Apparao, Kaikaluru Krishna జిల్లాది కైకలూరు దూలం నాగేశ్వరరావు, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, పెనమలూరు కొలుసు పార్థసారథి, పెడన జోగి రమేష్, మచిలీపట్నం పేర్ని వెంకట్రామయ్య నాని, అవనిగడ్డ రమేష్ బాబు సింహాద్రి, పామర్రు కెల్లై అనిల్ కుమార్, Gudivada Kodali Sri Venkateswararao Nani, Vijayawada east Boppana Bhavakumar, Nandigama S C Mondithoka Jaganmohan Rao, Jaggayyapeta Udayabhanu Samineni, Vijayawada central Malladi Vishnu Vardhan alias Malladi Vishnu, Mylavaram Vasantha Krishnaprasad, Tiruvuru Kokilingadda Rakshana Nidhi, Vijayawada west Vemulapalli Srinivasarao Vellampalli Srinivasarao, Denduluru Kotaru Abbayya Chowdary, ఇది వెస్ట్ గోదావరి. ఏలూరు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ నాని, చింతలపూడి విఆర్ ఎల్జా ఎలైజా, ఉంగటూరు పుప్పాల శ్రీనివాసరావు, పోలవరం తెల్లం బాలరాజు, ఉండి P V L Narasimharaju, Tanuku Karumuri Venkata Nageswararao, Palakollu Chavitapalli Satyanarayana Murthy doctor Babji, Bhimavaram Srinivas Grandhi, Achanta Cherukuvada Sriranganatharaju, T P Gudem Kottu Satyanarayana, Narsapuram Madunuri Prasadaraju, Nidadavolu G S Naidu, Kovvur Vanitha Tenneti, Gopalapuram Talari Venkatrao, Mandapeta Subhash Chandrabose Pilli, R C Puram Srinivas Venugopalakrishna Challaboina, Gannavaram Chittibabu Kondeti, Kothapeta Chirla Jaggireddy, Amalapuram S C Viswaroop Pinipe, Mummidivaram Ponnada Venkata Satish Kumar, Razole Bonthu Rajeswararao, Rampachodavaram, ఇది ఈస్ట్ గోదావరి, Rampachodavaram Nagulapalli Dhanalakshmi, Kakinada city Dwarampudi Chandrasekhar Reddy, Peddapuram Thotavani, Kakinada rural Kurasala Kannababu, Prathipadu Sri Purnachandra Prasad Parvatha, Pithapuram Dorababu Pendem, Jaggampeta Jyothula Chantabbabu, Tuni Ramalingeswararao Dadisetti Dadisetti Raja, Rajahmundry city Suryaprakashrao Routhu, Rajanagaram Jakkampudi Raja, Rajahmundry rural Akula Veerraju, Anaparthi doctor Sati Suryanarayana Reddy, Anakapalli A V S S Amarnath Gudivada, Pendurthi Adeep Raj, Yelamanchili Uppalapati Venkataramana Murthyraju alias Kannababu Raju, Narsipatnam Pitla Umashankar Ganesh, Chodavaram Dharmasri Karanam, Madugula Budi Mutyala Naidu, Payakaraopeta Gollababurao, Paderu Bhagyalakshmi, Araku valley Chitti Phalguna, Visakhapatnam east Akkaramani Vijaya Nirmala, Visakhapatnam west Vijayaprasad Malla, Visakhapatnam south Dronamraju Srinivas, Gajuwaka Tippala Nagireddy, Visakhapatnam north K K Raju, Bheemili Muttamsetti Srinivas Avanthi Srinivas, Vizianagaram, Parvathipuram Alajangi Jogarao, Saluru S T Rajanna Dora Peedika, Kurupam S T Pamula Pushpa Srivani, Srungavarapukota Kadubandi Srinivas, Vizianagaram Kolagatla Veerabhadraswamy, Nellimarla Badukonda Appalanaidu, Bobbili Sambangi Venkata Chinappalanaidu, Cheepurupalli Botsa Satyanarayana, Gajapati Nagaram Botsa Appala Narasayya, Palakonda Viswasrai Kalavathi, Srikakulam myself Dharmana Prasadarao, Narasannapeta Dharmana Krishnadas, Tekkali Perada Tilak, Amadalavalasa Tammineni Sitaram, Pathapatnam Srimathi Reddy Shanti, Palasa Sidiri Appalaraju doctor, Ichchapuram Priya Sairaj, Rajam Kambala Jogulu, Etcherla Gurli Kiran Kumar. ఈ జాబితా ఒకేసారి విడుదల చేయడం జరిగింది. మొదటిది ఇందులో హైలైట్ ఏంటంటే నలభై ఒక్క మంది బ్యాక్వర్డ్ క్లాసెస్కి చెందినటువంటి వారికి అభ్యర్థులుగా పార్టీ ఎంపిక చేయడం జరిగింది. ఇది బహుశా చాలా కాలం తర్వాత పెద్ద ఎత్తున బ్యాక్వర్డ్ క్లాసెస్ కిందలో అవకాశం కలిగిందని ఈ సందర్భం మనం చేస్తున్నాం.
ఇదే సందర్భంలో CHANDRABABU గారు బ్యాక్వర్డ్ క్లాస్ సీట్లు ఇవ్వకుండా ఇచ్చినట్టుగా మభ్యపెట్టడానికి, సంఖ్యను మారు చేయడా మార్పు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, గమనించాలని కోరుతూ ఉన్నా. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో బ్యాక్వర్డ్ క్లాసులు జాబితాలో ఉన్నటువంటి వారికి మాత్రం ఇస్తేనే బ్యాక్వర్డ్ క్లాస్ అవుతుంది. ఒకవేళ అది ఫార్వర్డ్ క్లాస్ జాబితాలో ఉంటే అవి ఫార్వర్డ్ క్లాస్కి ఇచ్చినట్టు అవుతుంది. వారికి ఇవ్వడం మేము వ్యతిరేకించం, కానీ అలాంటి అసత్యాలు చెప్పడం, ఇలాంటి లిస్టు విడుదల చేసినప్పుడు కూడా ఆయన చేస్తూ ఉంటాడు. ఒకటి. రెండోది, నిన్న శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో మొట్టమొదటి ఎన్నికల సభ నేను చూశాను. మొట్టమొదటి శ్రీకాకుళంలో ఆయన పెట్టారు. ఆయనకు అర్థమైంది, మీరందరూ ఇంత నిస్తేజంగా ఉంటే ఎలా అని ఆయన కేకలేస్తున్నాడు వేదిక మించి. అంటే నిస్తేజంగా ఉన్నాడని, నిస్తేజంగా ఉన్నారని, మన పట్ల సరైనటువంటి భావన లేదని CHANDRABABUకి నిన్నే మొదటి సభతోటి అర్థమైందని ఈ సందర్భం మనం చేస్తున్నా. ఒక చేయి ఎత్తితే సరిపోదని రెండు చేతులు ఎత్తమంటున్నాడు, అయినా ఎవ్వరు చేతులు ఎత్తడం లేదు. అతనికి ఇండికేషన్ వచ్చేసింది. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకేసారి నూట డెబ్బై సీట్లు విడుదల చేసింది. చూడండి CHANDRABABU గారు లిస్టులు విడుదల చేస్తే వెళ్ళి మన పార్టీలో చేరిపోతారని భయం, లిస్టులు విడుదల చేయలేని అభద్రతా భావంతో ఉన్నాడు. ఇప్పుడు ఆయన లిస్టులు అనౌన్స్ అయితే ఇప్పటికే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉండేటువంటి నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం మూడు రెండు మూడు రోజులుగా మీరు చూస్తున్నారు. ఇంకా లిస్టులు అనౌన్స్ చేస్తే ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారని భయంకి లిస్టులు అనౌన్స్ చేయకుండా తాత్సారం చేస్తూ ఉన్నాడు. ఒకసారి లిస్ట్ అనౌన్స్ చేయలేకపోయినాడు. నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు రాజకీయ అనుభవం అంటాడు, చేయలేకపోయినాడు. అంటే స్పష్టంగా ఇండికేషన్స్ ఏంటంటే అతని ఎన్నికలకి పోటీలోకి వెళ్ళకముందే బ్యాటిల్ గ్రౌండ్ వదిలేసినట్టు అయిపోయిందని మీకు ఈ సందర్భం మనం చేస్తున్నా. ఆయన ఎన్నికల్లో ఫేస్ చేయలేడు. ఘోరమైనటువంటి డిఫీట్ ని ఆయన చేసినటువంటి దానికి ఎదుర్కోబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భం మనం చేస్తున్నా. నా తరఫున ఈ లిస్టు చదివే అవకాశం నాకు వచ్చింది. నాయకుడు ఇచ్చినటువంటి అవకాశంతో వీరందరూ శాసనసభకు వస్తారని, శాసనసభలో ఒక ఐదు సంవత్సరాలు రాష్ట్ర ప్రజలకు సేవ చేసే అవకాశం వస్తుందని, దానికి భగవంతుడు మా కీర్తిశేషులు డాక్టర్ రాజశేఖర రెడ్డి ఆశీర్వాదం మాకుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
బీసీలకు నలభై ఒక్క సీట్లు ఇవ్వడం, CHANDRABABU నాయుడు గారి మాదిరిగా ఆయన రిలీజ్ చేసిన లిస్టుల్లో బలిజ కులస్తులను కూడా బీసీల జాబితాలోనే తాను చేర్చేసుకుని బీసీల జాబితాను పెంచేసినట్టుగా చూపిస్తా ఉన్న CHANDRABABU నాయుడు గారి మోసానికి ఇక్కడ ఖచ్చితంగా చెప్పవలసిన అవసరం కూడా ఉంది.
బలిజ వాళ్ళను కూడా CHANDRABABU నాయుడు గారి మాదిరిగానే మనం కూడా బీసీల కోటాల కింద కలుపుకుంటే ఈ సంఖ్య నలభై ఐదుకు కూడా చేరుతుంది. ఇది ఒక అబ్జర్వేషన్ అయితే, గతంలో ఇచ్చిన దానికన్నా ముస్లిం సోదరులకు ఇంకా ఒక సీట్ ఎక్కువగానే ఇచ్చాం. ఐదు స్థానాలు ముస్లిం సోదరులకు ఈసారి ఎన్నికల్లో కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇక లిస్ట్ అంతా కూడా సుదీర్ఘంగా చదివి వినిపించిన పరిస్థితుల్లో మీ అందరికీ కూడా పేరు పేరున వచ్చినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, దేవుడి దయ, నాన్న దీవెనలు, ప్రజలందరి ఆశీస్సులతో వీళ్ళంతా గెలవాలని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. మీరు లిస్టుగా అది చూశారు కదబ్బా, కొంతమందికి వచ్చిండవు కదా, నేషనల్గా కొంతమంది సిట్టింగ్లకు వచ్చిండవు, కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వచ్చిండదు, కొంతమంది సిట్టింగ్ ఎంపీలకు కూడా వచ్చిండదు. ఇవన్నీ ప్రజాభిప్రాయం మేరకు, మాకున్న సర్వేల మేరకు, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి సర్వేల అభిప్రాయాల మేరకు కొన్ని కొన్ని నిర్ణయాలు మేము మార్పులు చేర్పులు కూడా చేస్తూ ఉంటాం. లిస్ట్ అంతా పూర్తిగా మీకే తెలిసింది కాబట్టి ఎవరెవరికి సిట్టింగ్లు రాలేదో అనేది మీరే రేపొద్దున ప్రచురణ చేసుకోవచ్చు.
మీకు జాబితాల్ని సెంట్రల్ ఆఫీస్ నుంచి మీ మీ కార్యాలయాలకు పంపించడం జరిగింది. ఇక్కడ మరి మీకు జాబితాలు ఇవ్వాల్సినటువంటి మీకు అవసరం లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదని భావిస్తున్నాం. అక్కడి నుంచి కార్యాలయం నుంచి పొందాలని కోరుతున్నాం.